సీనియర్ జర్నలిస్టుల్లో చాలామంది స్వతంత్రంగా యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసిన తర్వాత కొంతమంది తమకున్న సోర్సెస్ మేరకు అనలిస్టుగా ముందుకెళ్తున్నారు. ఆ కార్యక్రమంలో వాళ్ళు వాళ్ళ యొక్క శ్రద్ధ, వాళ్ళు అందించే అంశాల ఆధారంగా సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్నారు. ఆ ఛానళ్లకు సబ్స్క్రైబర్ల సంఖ్య కానీ, వారు అందించే ప్రతి వీడియోకు వేలల్లో వ్యూస్ రావడం కానీ జరుగుతూ ఉంది. ఇక మరికొంతమంది యూట్యూబ్లో న్యూస్ ఛానల్ ఇండివిజువల్గా ఏర్పాటు చేసి తమకున్న సోర్సెస్ మేరకు కేవలం ఏక వ్యక్తిగా న్యూస్ ఛానల్ నడుపుతున్న వారు తమకున్న అవకాశం మేరకు నియోజకవర్గం వరకు లేదా ఒక జిల్లా వరకు, ఇంకా కొంతమంది రిపోర్టర్లను ఏర్పాటు చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా తమకు అందిన సోర్సెస్ మేరకు ప్రాధాన్యమైన సమాచారాలను అందిస్తూ ముందుకు పోతున్నారు. అటు అనలిస్టులైనా ఇటు ప్రాధాన్యమైన సమాచారాలను అందించే ఛానల్ అయిన యూట్యూబ్ ఛానళ్ళలో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి. కేవలం ఏదో ఆసక్తి కొరకు ఛానల్ ఏర్పాటు చేసిన వాళ్ళ పురోభివృద్ధి, ఆ డెవలప్మెంట్ అనేది కూడా అంతవరకే ఉంటుంది. అదే మనం కేవలం ఆదిలోనే ఆరంభ శూరత్వంగా కాకుండా ఏర్పాటు అనంతరం కూడా లక్ష్య సాధన దిశగా ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే ఆ న్యూస్ ఛానల్ అయినా, అనలిస్టులు నిర్వహిస్తున్న ఛానల్ అయినా యూట్యూబ్లో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే సబ్స్క్రైబర్లు పెరగడంలో కూడా ప్రోత్సాహం లభిస్తుంది. మన ఛానల్లో పట్ల వ్యూయర్స్ నుంచి కూడా, వీక్షకుల నుంచి కూడా ఆదరణ లభిస్తుందని తప్పక చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్పుకోవచ్చు. ప్రింట్ మీడియాలో పనిచేసేవారైనా, ఎలక్ట్రానిక్ మీడియా ఫ్రంట్ లైను, అలాగే పీడిఎఫ్లో అయినా, యూట్యూబ్ న్యూస్ ఛానళ్ళలో పనిచేసేవారైనా క్రమబద్ధీకరణతో వీలైనంత వరకు తమ పని విధానాన్ని ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూ ముందుకెళ్ళినప్పుడు నిబద్ధతతో ఒకవైపు కొమ్ము కాయకుండా, ఒకవైపే కొమ్ము కాయకుండా సమర్థవంతంగా అటు రాజకీయ వార్తలను, ఇటు సాధారణంగా ప్రజలకు ఉపయోగపడే వార్తలను అందించినప్పుడు ఆ న్యూస్ ఛానల్కు తప్పక ఆదరణ లభిస్తుంది.